అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. ఈ లైవ్లోకి వచ్చిన వెంటనే లైవ్ని లైక్ చేసి, కామెంట్ చేసి, దీన్ని షేర్ చేయండి. మనం చెప్తున్న వాస్తవాలు ప్రజలందరికీ చేరేలా సహకరించండి. చాలామంది అంటున్నారు ఇప్పుడు బీజేపీ వచ్చిందంటే బీజేపీ వస్తే మీరు సపోర్ట్ చేస్తారు. ఏమంటే బీజేపీ ఎప్పుడు లేదు, ఎక్కడ లేదు, ఆంధ్రాలో ఏ పార్టీతో లేదు, వైసీపీతో లేదా, జనసేనతో లేదా, టీడీపీతో లేదా? ఇప్పుడు ప్రత్యేకంగా ఒక పార్టీ వాళ్ళు సమాధానం చెప్పడం ఏంటి? బీజేపీ సర్వాంతర్యామిలాగా రాష్ట్రం అంతా వ్యాపించింది. మనం ఎవరు ఓటేసినా అల్టిమేట్గా బీజేపీకి బెనిఫిట్. సో కేంద్రం కూడా వదిలేద్దాం, కేంద్రం కూడా వదిలేసి రాష్ట్రాన్ని బాగు చేసుకోవడానికి ఇక్కడ ఎవరు ఉండాలి? రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలంటే ఏ నాయకుడు ముందుంటే ఈ రాష్ట్రం ముందుకెళ్తుంది. గతంలో ఏ నాయకుడి పరిపాలనలో మనం అభివృద్ధి చెందాం, మనం ప్రపంచ ఖ్యాతి గడించాం, ప్రపంచాన్నే ఒకసారి ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలాగా అమెరికా అధ్యక్షుడిని, బిల్ క్లింటన్ని, బిల్ గేట్స్ని ఆంధ్రప్రదేశ్కి రప్పించిన నాయకుడు ఎవరు అని ఆలోచిస్తే డింగ్ మన మనకి చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తారు. అప్పుడు ఆహా కరెక్ట్, ఈయనైతేనే డెవలప్మెంట్ ఉంటుందని ఆలోచన వస్తుంది. ఆయన వల్లే కొన్ని లక్షల మంది అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యారు. ఆయన వల్లే కొన్ని లక్షల మంది కార్పొరేషన్ రుణాలు పొంది ఇక్కడ వాళ్ళ కాళ్ళు మీద వాళ్ళు నిలదొక్కున్నారు. ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ఎంప్లాయీస్లో నైంటీ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం హయాంలో వచ్చిన గవర్నమెంట్ ఉద్యోగాలే. అరే అంతలా మనకు స్టేబుల్ అవడానికి, మన కాళ్ళ మీద మనం నిలబడి మన కుటుంబాలను పోషించుకునే అవకాశం ఇచ్చిన పార్టీని మనం వైసీపీతో కంపేర్ చేస్తే ఎలాగండి? ఏదో ఒక్క పర్మనెంట్ జాబ్ ఉందా వైసీపీలో? ఆయన పెట్టిన ఏదో సచివాలయం, ఆయన పెట్టిన వాలంటీర్ వ్యవస్థ తప్ప. కొంచెం అలా ఆలోచించండి. ఆలోచించడం మాత్రమే కాదండి, మన పక్కోళ్ళు కూడా చెప్పండి, జరుగుతున్న అన్యాయాల గురించి క్లియర్గా చెప్పండి. ఇలాంటిది ఈ రాళ్ళు దాళ్ళు లేకపోతే కుట్లు వేయించుకోవటాలు ఇవి అవి అవన్నీ రాజకీయ పార్టీలు అన్నప్పుడు జరుగుతూనే ఉంటాయి. అట్లా లైట్ తీసుకోండి. అయ్యా ఉంటానండి. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్.